ఇజ్రాయిల్ ఇరాన్ యుద్ధంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. కొన్ని రోజులుగా క్షిపణులతో దాడులు చేసుకుంటున్న ఇరు దేశాలు కాల్పుల విరమణ ఒప్పందానికి వచ్చాయి. ఈ మేరకు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తన సోషల్ మీడియా ట్రూత్లో మంగళవారం వేకువజామున మూడు గంటల ముప్పై రెండు నిమిషాలకు పోస్టు చేశారు. దీంతో పన్నెండు రోజులుగా జరుగుతున్న యుద్ధానికి ముగింపు దొరికినట్లయింది. మరికొన్ని గంటల్లోనే కాల్పుల విరమణ జరగనుంది. ఇరవై నాలుగు గంటల తర్వాత యుద్ధం అధికారికంగా ముగియనున్నట్లు ప్రకటించనున్నారు. ఈ సందర్భంగా ట్రంప్ రెండు దేశాలను అభినందించారు. అందరికీ అభినందనలు. ఇజ్రాయిల్, ఇరాన్లు పూర్తి కాల్పుల విరమణకు అంగీకరించాయి. మరో ఆరు గంటల్లో చర్యలు ప్రారంభం కానున్నాయి. పన్నెండు గంటల్లో యుద్ధం అధికారికంగా ముగియనుంది. తొలుత ఇరాన్ కాల్పుల విరమణను ప్రారంభించనుంది. అనంతరం ఇజ్రాయిల్ దాన్ని అనుసరించనుంది. దీంతో పన్నెండు రోజుల యుద్ధానికి ముగింపు కార్డు పడనుంది. ఒక దేశం కాల్పుల విరమణ పాటించేటప్పుడు మరో దేశం శాంతి గౌరవంతో ఉండాల్సి ఉంటుంది. ప్రతిదీ సరిగ్గా జరుగుతుందనే భావిస్తున్నాను. ఇందుకోసం నేను రెండు దేశాలను అభినందించాలనుకుంటున్నాను. ఈ యుద్ధం ఏళ్ల తరబడి కొనసాగి ఉంటే పశ్చిమాసియా నాశనమయ్యేది. కానీ అలా జరగలేదు. ఇక ముందు అలా జరగదు. ఇజ్రాయిల్, ఇరాన్తో సహా మధ్యప్రాచ్యం దేశ ప్రపంచ దేశాలతో పాటు అమెరికాకు దేవుడి దయ ఉంటుంది అని ట్రంప్ పేర్కొన్నారు. శాంతి వైపు అడుగులు వేయాలని అమెరికా సైన్య స్థావరాలే లక్ష్యంగా ఆపరేషన్ బ ఆపరేషన్ బషరత్ అల్సా అల్ఫాత్ పేరుతో ఇరాన్ ప్రతీకార దాడులు చేపట్టిన సంగతి తెలిసిందే. దీనిపై ట్రంప్ స్పందిస్తూ ముందే చెప్పినందుకు ధన్యవాదాలు అంటూ వ్యంగ్యాస్త్రాలు సంధించారు. ఇకనైనా ఇరాన్ తన పంతాన్ని మార్చుకొని శాంతి వైపు అడుగులు వేస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. అదే సమయంలో ఇజ్రాయిల్ సైతం శాంతి ఒప్పందం కుదుర్చుకోవడానికి తాను ప్రోత్సహిస్తానని తెలిపారు. ఇప్పుడు ఇరు దేశాలు యుద్ధానికి ముగింపు పలికాయని ట్రంప్ ప్రకటించారు. ఆశాభావం వ్యక్తం చేశారు. అదే సమయంలో ఇజ్రాయిల్ సైతం.